రీసెంట్గా అరుణాచలం ఎంత ఫేమస్ అయిందో అందరికీ తెలుసు. రీసెంట్గా నేను అరుణాచలం వెళ్ళినప్పుడు నేను ఫేస్ చేసిన కొన్ని ఇబ్బందుల్ని మీతో షేర్ చేసుకుంటున్నా. అరుణాచలంలో మీకు ఎక్కడా ఒక పద్ధతి పాడు ఉండదు, ఒక ప్రాపర్ మేనేజ్మెంట్ ఉండదు, బేసిక్ ఎమ్యూనిటీస్ అసలే ఉండవు. దేశం నలుమూలల నుండి రోజు కొన్ని వేల మంది భక్తులు అయితే అరుణాచలం విజిట్ చేస్తారు. కానీ ఇక్కడ తమిళ తప్ప వేరే భాష యూజ్ చేయరు. హోటల్స్, రెస్టారెంట్, గుళ్ళో ఇచ్చే అనౌన్స్మెంట్ కూడా తమిళ్లోనే ఉంటుంది. ఇన్ఫాక్ట్ మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో ట్రావెల్ చేద్దాం అనుకున్న బస్ మీద తమిళ తప్ప వేరే భాష కనిపించదు. ఇంకా ఆటో వాళ్ళైతే 1 కిలోమీటర్ డిస్టెన్స్ కి మినిమం 100 రూపీస్ చార్జ్ చేస్తారు. ఏదో 20 రూపీస్, 50 రూపీస్ అక్కడ బ్యాన్ అయినట్టు. ఓలా, ఊబర్ అనే వర్డ్స్ మర్చిపోవడం అయితే బెస్ట్. ఇంకా దర్శనం కోసం general queue and 50 rupees queue అయితే ఉంటుంది. రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఉండదు. గుడిలో పనిచేసే వాళ్ళు కొందరు అప్రోచ్ అయ్యి 500 రూపీస్ ఇస్తే కొంచెం లోపల వరకు తీసుకుని వెళ్తారు. అలా అని గర్భగుడి వరకు అయితే కాదు. జస్ట్ 30 మినిట్స్ క్యూలో వెయిట్ చేసే టైం అయితే తగ్గుతుంది. అండ్ 500 రూపీస్ అంటే అందరికీ కాదు, ఈచ్ పర్సన్ కి 500 రూపీస్. దేశంలో ఎంతో గొప్ప దేవాలయాల్లో ఒకటైన తిరువణ్ణామలై అరుణాచలం టెంపుల్ ని లైఫ్ లో ఒక్కసారైనా దర్శించుకోవాలి. కానీ ఇంత పాపులర్ అవుతున్న దేవాలయం దగ్గర ఇలాంటి ఇబ్బందులు ఫేస్ చేయడం చాలా బాధాకరం. రీసెంట్ గా లాస్ట్ 5 మంత్స్ లో 2 టైమ్స్ అయితే నేను అరుణాచలం విజిట్ చేశా. ఈ 2 సార్లు నాకు జరిగిన ఇబ్బందుల్ని మీతో షేర్ చేసుకున్నా అంతే. మీరు కూడా నాలా ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి.